ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటటువంటి అంశం ప్రాధాన్యత గురించి వివరంగా తెలుసుకుందాం. మనం ఎక్కువగా దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాము, దేనిని పక్కన పెడుతున్నాము అనే విషయాన్ని దేవుడిచ్చిన జ్ఞానంతో మీ అందరికీ కూడా వివరించాలని, మీతో పాటు పంచుకోవాలని నేను ఆశపడతాను. ప్రజలు తమ సొంత ఇళ్లను నిర్మించుకునే పనిలో పడిపోయి దేవుని పనిని పక్కన పెట్టినప్పుడు దేవుడు ప్రవక్త అయిన హగ్గాయి ద్వారా మనల్ని ప్రశ్నిస్తున్నారు. అదేంటంటే,
ఈ మందిరము పాడైయుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా?
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు హగ్గాయి ప్రవక్త ద్వారా మనకు ఈ ప్రశ్నను తెలియజేస్తా ఉన్నారు. ఈ యొక్క అధ్యాయానికి నేను అర్థం వివరించాలని ఆశపడతాను. మనం భౌతిక అంశాలకు ఇచ్చే ప్రాధాన్యత దేవుని పనికి ఇవ్వట్లేదని చెప్పేసి ఈ యొక్క అధ్యాయం మనకు తెలియపరుస్తుంది. గ్రంథంలో నుంచి ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మాటలో ఒక మాటను, అంటే ఒక పదాన్ని మీకు వివరించాలని నేను ఆశపడతా ఉన్నాను. సరంబి అనగా అర్థము ఖరీదైన దేవదారు కలపతో మనం చేసుకున్నటువంటి ఇల్లు కప్పలే కానివ్వండి, గోడలే అలంకరించుకోవడం, ఇది విలాసానికి సంకేతం. మన ఇళ్లను మనము రకరకాలైనటువంటి రంగులతోనూ రకరకాలైనటువంటి ఇంట్లో ఉపయోగించేటటువంటి వస్తువులతో, కానీ మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి సంబంధించినది ఏది కూడా మనం పట్టించుకొనక మనకు మనమే మన స్వార్థము మనమే చూసుకుంటూ మన ఇళ్లను, మన కుటుంబాన్ని, మన పిల్లలను, మన ఉద్యోగాలను, మన పనిపాటలను, మన యొక్క జలసాలను మాత్రమే మనం ఎంతో అందముగా, ఎంతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దుకుంటూ దేవుని పని అనగా ఎవరు కూడా ముందడుగు వేయరు. మీ ఇళ్లను, మీ కుటుంబాలను, మీ పిల్లలను ఎంత జాగ్రత్తగా అయితే చూసుకుంటారో అదేవిధంగా దేవుని మందిరం అనగా ఆధ్యాత్మిక పునాది, దాన్ని మాత్రం ఎవరు కూడా పట్టించుకోరు. దాని గురించి ఎవరు కూడా ఆలోచన. లోకంలో ఉన్నటువంటి భోగభాగ్యాల గురించి, ఈ లోకంలో ఉన్నటువంటి అందచందాల గురించి, ఈ లోకంలో మనల్ని ఆకర్షించే వాటి గురించి మనం ఎక్కువగా ప్రయాసపడుతున్నాం. ఎక్కువగా ప్రయాసపడడం వల్ల మనం దేవుని మందిరాన్ని మనం అలంకరించలేకపోతున్నాం. దేవుని మందిరపు పనిని మనము సాగించలేకపోతున్నాం, కొనసాగించలేకపోతున్నాం. మందిరము అనగా ఆధ్యాత్మిక పునాది. దాన్ని ఎవరు కూడా పట్టించుకోకుండా మన స్వార్థం మనం చూసుకుంటూ మన ఇళ్లను మనం అలంకరించము, కలపతో మనము ఇళ్లను, గోడలను, పైకప్పులను అలంకరించుకుంటున్నాం. కానీ దేవుని మందిరం గురించి ఎవరు కూడా పట్టించుకునే వారుగా లేము. స్వార్థము పెరిగిపోయింది. దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు,
ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు.
ఈ యొక్క ఇళ్లను అందమైన దేవదారు కలపతో చెక్కుకుంటున్నావే, అందమైన దేవదారు కలపతో దిద్దుకుంటున్నావే, దేవుని మందిరం గురించి నీకు ఇంతైనా ఆలోచన లేదా? దేవుని మందిరమును సమముగా క్రమముగా ఉంచుదామని నీకు ఆలోచన లేదా? దేవుని మందిరము పనికి నువ్వు ప్రయాసపడాలని నీకు ఆలోచన లేదా? ఎందుకని దేవుని పననంగానే అంత వెనక్కి వెళ్తున్నావు? దేవుని పననంగానే ముందంజలో ఉండవలసిన దాన్ని వెనకడుగు వేస్తున్నావు.
ఎప్పుడు కూడా నీ క్రమాన్ని పాటిస్తూ దేవుని పననంగానే ముందడుగు వేస్తూ ఉంటూ దేవుని నామములో నడుస్తూ ఎన్నో విజయాలు పొందుతున్న నీవు ఎందుకని తప్పిపోయి ఉన్నావు? దేవుడు చేసిన కార్యాలను ఎందుకని మర్చిపోయి దేవుని మందిరము పని కోసం ప్రాధాన్యత ఇవ్వకుండా, దేవుని మీద ఆధారపడకుండా ఎంతవరకు నీ స్వార్థంకి, నీ లోకంలో ఉన్నటువంటి ఆశలకి ఎందుకని నువ్వు ప్రాధాన్యత ఇస్తున్నావు?
ఎందుకని
ఎందుకని దేవుని పని మీద ప్రయాసపడడం లేదు? ఎందుకని దేవుని మందిరం మీద ప్రాధాన్యత నువ్వు చూపట్లేదు? ఎంతవరకు నీ కుటుంబం బాగుండాలి, ఎంతవరకు నీ పిల్లలు బాగుండాలి, బాగా చదువుకోవాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, మమ్మల్ని మేడల్లోనూ మిద్దెల్లోనూ ఉంచాలని ఎందుకనంత ఆశపడతా ఉన్నావు?
ఎంతవరకు
ఎందుకంత స్వార్థము నీకు? దేవుని మందిరం అనగా, దేవుని సంఘం అనగా ఒక కుటుంబం.
దేవుని ఇల్లు
మనమందరము కూడా ఒక కుటుంబం. మనమందరము కలిసి మందిరాన్ని తిరిగి పునరుద్ధానం చేయాలి. మనందరము కూడా కలిసి తిరిగి దాన్ని నిర్మించాలి.
తిరిగి మనం
ఆధ్యాత్మిక పునాదిని ప్రారంభించాలి. దేవుని పని కోసం, దేవుని మందిరం కోసం ప్రాధాన్యత చూపాలి. ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా తెలుసుకోవాలని ఆశపడతా ఉన్నాను. కానీ దేవుని మందిరం అనగా ఆధ్యాత్మిక పునాది మాత్రం శిథిలావస్థలో ఎందుకని?
ఉంది.
ఎందుకని మీరు స్వార్థం చూపించుకుంటున్నారు? ఎందుకని మీరు మీ యొక్క అందచందాల గురించి డబ్బులను, శక్తిని, సమయాన్ని వృధా చేస్తున్నారు?
దేవుని
మందిర పని అనగా ఆధ్యాత్మిక జీవితం కోసం మీ సమయాన్ని, శక్తిని, డబ్బును వెచ్చించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలుపుతారు. ఈ లోకంలో మీరు సంపాదించుకున్నటువంటి డబ్బు మీతో రాదు, శక్తి మీతో రాదు, అలాగే సమయం కూడా మరలా మీకు తిరిగి రాదు. కానీ దేవుని మీరు నమ్ముకుని దేవుని మందిర పని కోసం కనుక మీరు సమయాన్ని, డబ్బును, శక్తిని వెచ్చిస్తే కనుక ఆయన దానికి రెట్టింపులుగా చేయబోతున్నాడు. ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించాలని ఆశపడతా ఉన్నాను. ఈ లోకంలో దొరికేటటువంటి విచిత్రమైనటువంటి ఆహారముల కోసం కానీ, విచిత్రమైనటువంటి బట్టల కోసం కానీ, విచిత్రమైనటువంటి భోగభాగ్యాల గురించి కానీ మీ సమయాన్ని, శక్తిని, డబ్బును వెచ్చించక దేవుని మందిర పని కోసం ప్రతి ఒక్కరూ కూడా వారి సమయాన్ని, డబ్బును, శక్తిని వెచ్చించాలని, భోగభాగ్యాల నుంచి తప్పుకుని దేవుని సమానులై పనిచేయాలని, దేవుని మందిర పనిని ప్రారంభించాలని, అనగా ఆధ్యాత్మిక జీవితానికి పునాది వేయాలని నేను ఆశపడి కోరుకుంటా ఉన్నాను.
అందరూ కూడా మందిర పనిలో
మీరందరూ కూడా దానికి ముందడుగు వేస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. ఎవరు కూడా వృధా చేసుకోకుండా సమయాన్ని, డబ్బును, శక్తిని వృధా చేసుకో ఆధ్యాత్మిక పునాదిని ఇప్పుడే ప్రారంభిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను.
ఈ యొక్క
దేవుడు హగ్గాయి ద్వారా మనకు తెలియజేసిన ప్రశ్నలో అంతర్యం ఏమిటంటే, దేవుడు వారిని ఇల్లు కట్టుకోవద్దు అనడం లేదు, కానీ ఇది సమయమా అని ప్రశ్నిస్తున్నారు. దేవుని పనిని పక్కన పెట్టేసి మన సొంత పనికి ప్రథమ స్థానాన్ని ఇవ్వడం సరైనది కాదు అని ఆయన హెచ్చరిస్తున్నారు. కాబట్టి మొదటిగా మీ స్వార్థమును, మీ ఇల్లును చక్కబెట్టుకునే విషయములను ముందడుగు వేయక దేవుని పనిలో ముందడుగు వేయాలని నేను ఆశపడతా ఉన్నాను.
మీరు
నీ యొక్క తిండి కాదు, బట్ట కాదు, నీ యొక్క నిద్ర కాదు, నీ యొక్క పని కాదు, దేవుని రాజ్యము నీవు మొదటగా వెతకాలంటున్నారు అనమాట.
నీతిని మొదటగా వెతకమంటున్నారు. దాన్ని నువ్వు అర్థం చేసుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను.
అలాగే ఈరోజు
ఈరోజు మనం సమయాన్ని ఎక్కువగా ఫోన్లు వాడడంలోను, అమ్మాయిల వెనక తిరగడంలోను, మత్తుకు బానిసలు అవడంలోను మనం ఎక్కువ సమయాన్ని వృధా చేస్తూ ఉన్నాం. మన యొక్క సమయాన్ని ప్రార్థనలకు, వాక్యం వినుటకు, నేర్చుకున్నటకు వినియోగిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. దయచేసి అందరూ కూడా మీ యొక్క సమయాన్ని ఈ లోకానుసారమైన మనుషుల మీదో, ఈ లోకానుసారమైన పనుల మీదో, లోకానుసారమైనటువంటి అలవాటుల మీదో మీ సమయాన్ని వృధా చేసుకోక దేవుని సంబంధించినటువంటి వాక్యం విషయమే కానివ్వండి, దేవుని ప్రార్థన విషయమే కానివ్వండి, మీ సమయాన్ని వెచ్చిస్తారని నేను నమ్ముతా ఉన్నాను.
దేవుని అలాగే
మరొకటిగా వనరులు. మన సంపాదనలో కొంచెం భాగమైన, కొద్ది భాగమైన దేవుని పరిచర్యకు మనం ప్రోత్సాహపడుతున్నామా, ప్రాధాన్యత ఇస్తున్నామా, లేదా పేదల కష్టాలు తీర్చే దానిట్లో మనము ప్రాధాన్యత ఇస్తున్నామా లేదా అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. ఎంతవరకు మనం సంపాదించినది మన పిల్లల పిల్లలకి దాచిపెట్టాలని ఎప్పుడు కూడా ఆశపడద్దు. ఎంతవరకు మనం సంపాదించినది మన కొరకు మనం పోగు చేసుకోవాలని ఆశపడ, సంపాదించిన సంపదను మన యొక్క సొంత పనులకు ఎక్కువగా ఉపయోగించకూడదు.
మనం
ఎందుకంటే సంపద నీది కాదు, వెండి నీది కాదు, బంగారం నీది కాదు. ప్రతి ఒక్కటి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి సొంతం అని నువ్వు తెలుసుకోవాలి. ఈరోజు నువ్వేదో సంపాదిస్తున్నావు అని చెప్పేసి నీ యొక్క వ్యక్తిగత అవసరాలను తీర్చుకోవడానికి వాడుకుంటున్నావేమో, కానీ అది దేవునిది. నీ వ్యక్తిగతకు సంబంధించినటువంటిది నువ్వు వాడుకున్న తప్పులేదు, కానీ దేవునికి సంబంధించినటువంటి సంపదను వాడుకుంటే నువ్వెంతగానో తప్పు చేస్తున్నవాడివి. అది సరైనది కాదు. నీ బుద్ధి, నీ ఆలోచన మార్చుకో. దేవుని పరిచర్యకి ఇవ్వాల్సింది నువ్వు ఇస్తున్నావు, ఖర్చు పెట్టవలసింది నువ్వు ఖర్చు పెడుతున్నావా లేదా, దానికి ప్రాధాన్యత ఇస్తున్నావా లేదా అనేది నీవు నీ హృదయాన్ని పరిశీలించుకో.
అలాగే
మూడవదిగా హృదయము. మన హృదయము అనే దేవుని ఆలయము పవిత్రముగా ఉందా లేదా, పరిశుద్ధముగా ఉందా లేదా, లేక లోకానుసారమైన జీవితంలో జీవిస్తుందా అని మనకు మనం పరిశీలన చేసుకోవాలి.
లోక
సంబంధమైన ఆలోచనలతో నిండి ఉందా లేదా అని మనం పరిశీలన చేసుకోవాలి. నీ హృదయము లోక సంబంధితమైనదో, లోక సంబంధితమైన మనుషులదో కాదు, లోక సంబంధితమైన ఆలోచనలతో కాదు. నీ హృదయము దేవుని ఆలయము. అది నువ్వు గ్రహించాలని నేను ఆశపడతా ఉన్నాను. నీ హృదయము దేవుని సొంతము. నీ హృదయంలో చెడు తలంపులను, చెడు ఆలోచనలను, చెడు కోరికలను ఏది కూడా నీ హృదయంలో వండుకొనని ఒక దేవునికి అప్పచెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. నీ హృదయంలో అనుదినము దేవుని స్తుతించాలని నేను ఆశపడతా ఉన్నాను, ఆరాధించాలని నేను ఆశపడతా ఉన్నాను. నీ హృదయం ఎప్పుడు కూడా దేవుని కొరకు వేచి ఎదురు చూడాలని నేను ఆశపడతా ఉన్నాను. నీ హృదయాన్ని మార్చుకో, నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకుంటావని నేను ఆశపడతా ఉన్నాను. నీ హృదయాన్ని పవిత్రంగా చేసుకుని దేవునికి అప్పగించి మందిరము అనే ఆధ్యాత్మిక పునాదిని నువ్వు ఈరోజు మొదలు పెడతావని, స్థాపిస్తావని నేను నమ్ముతా ఉన్నాను. మీ అందరికీ కూడా ఈ యొక్క మాటలు విని మీ హృదయాలు కదిలించబడ్డాయి.
మీరు మీ
ఆధ్యాత్మిక పునాదిని ఈరోజు మొదలు పెడతారని, దేవుని మందిర పని కోసం ప్రాధాన్యత చూపుతారని, మొదటిగా దేవునిను వెతుకుతారని, దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని మీరందరూ వెతుకుతారని, దేవునికి సమయాన్ని, శక్తిని, డబ్బును వెచ్చిస్తారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ మాటలు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరి మనసును కూడా తాకాలని ఆశపడతా ఉన్నాను. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఇప్పటి వరకు మీరు చెప్పినటువంటి మాటల్లో ప్రభా, మీ పరిశుద్ధాత్మ ద్వారా నైనా నాతో మాట్లాడించుకున్నటువంటి మాటల్లో నైనా ప్రతి ఒక్క మాట కూడా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆ మాటలు విని వారి హృదయాన్ని పరిశీలించుకున్నటకు సహాయం దయచేయండి. వారి హృదయాన్ని మార్చుకున్నటకు సహాయం దయచేయండి. వారి హృదయాల్లో చెప్పినటువంటి మాటలను బలపరుచుకుని, స్థిరపరచుకుని నడుచుకున్నటకు సహాయం చేయండి. మొదటగా నీ రాజ్యాన్ని, నీ నీతిని వెతుకుటకు సహాయం దయచేయండి. నీ మందిర పని కోసము ప్రాధాన్యత చూపుటకు సహాయం దయచేస్తారని నమ్ముతున్నాను. నీ కోసము సమయాన్ని, డబ్బును, శక్తిని వెచ్చిస్తే నీ నామాన్ని మహిమకరంగా నాయన ప్రభా అందరం కూడా కలిసి నిన్ను ఆరాధించుకుంటామని, నాయన ప్రభా నీతో పాటుగా మేము ఉంటామని మేము నమ్ముతా ఉన్నాము. దానికి మీ సహాయం కావాలని నేను అడిగి వేడుకుంటున్నాను. వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు పొందుకున్న వారుగా సహాయం దయచేయమని అడిగి వేడుకుంటూ ఈ చిన్న ప్రార్థన దేవుడు దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి.